గత తొమ్మిది సంవత్సరాలుగా rajanna sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ కమాన్ సమీపంలో డిఎంకే ఫ్యాషన్ వేర్ పేరిట ఓ బట్టల దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని సక్సెస్ అయ్యాడు ఆ యువకుడు. ఈ నేపథ్యంలో దాస్ డిఎంకే అంటే వేములవాడ పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. అయితే త్రిబుల్ నైన్ పేరిట మొట్టమొదటిసారిగా వేములవాడలో తొమ్మిది సంవత్సరాల క్రితం బట్టల షాప్ను ప్రారంభించాడు.
అన్న, మా షాప్ పేరు వచ్చేసి డిఎంకే ఫ్యాషన్ వేర్ అన్న. వేములవాడ వేములవాడలో కమాన్ దగ్గర ఉంటుంది. కోరుట్ల బస్ స్టాండ్ కమాన్ అంటే ఎవరైనా చెప్తారు. కమాన్ దగ్గర డిఎంకే ఫ్యాషన్ వేర్ అనే షాప్ ఉంటుంది. మా షాప్లో ఏందన్న రీజనబుల్, చాలా రీజనబుల్. అంటే ఎవరైనా సరే వంద రూపాయల షర్ట్ నుంచి ఒక five five hundred five hundred లోపు షర్టు, బ్రాండెడ్ షర్ట్లు మేము ఇవ్వగలుగుతాం. హండ్రెడ్ రూపీస్లో కూడా మేము షర్ట్లు ఇవ్వగలుగుతాం. ఇంత మన తెలంగాణలో మన సిరిసిల్ల rajanna sircilla డిస్టిక్లో ఇంత లో బడ్జెట్, ఇంత లో ప్రైస్లో ఎవరు కూడా ఇవ్వలేరు. సో మా కాన్సెప్ట్ ఏంటంటే ఎక్కువ మార్జిన్ లేకుండా మేము పబ్లిక్ సర్వీస్ ఇస్తున్నాం అన్న. మమ్మల్ని చాలామంది మా మా గురించి తెలుసా, డిఎంకే ఫ్యాషన్ అంటే ఎవరైనా చెప్తారు. సో మేము స్టార్ట్ చేసింది ఏంటంటే తక్కువ మార్జిన్తో పబ్లిక్కి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసినామన్న. చూడొచ్చు ఒకసారి మీరు బట్టల షాప్ బట్టలు కూడా చూడొచ్చు. మీ క్వాలిటీస్ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు, బాగుంటాయి అన్న.
అంటే ఎక్కడెక్కడ తీసుకొస్తారు మోడల్స్ ఇవన్నీ? ఏమేమి మోడల్స్ ఉన్నాయి?
అన్న మాది ఎక్కడి నుంచి అయినా సరే క్వాంటిటీలో తీసుకుంటాం అన్న. క్వాంటిటీలో తీసుకోవడం తీసుకోవడం కాబట్టి మాకు లో ప్రైస్ వస్తుంది అన్న. దాంతో మేము కూడా మేము అమ్మడం కూడా లో ప్రైస్తో అమ్ముతున్నాం
ఎన్ని సంవత్సరాలుగా ఈ బట్టల వ్యాపారంలో ఉన్నారు మీరు?
అన్న. ఇప్పటికీ నైన్ ఇయర్స్ అవుతుంది అన్న. నైన్ ఇయర్స్ నుంచి మాకు వేములవాడ మంచి పబ్లిక్ నుంచి ఆదరణ ఉంది, సేల్ కూడా బాగుంది. అందరికి కూడా అందరు కూడా మాకు మంచి సపోర్ట్ ఉందన్న పబ్లిక్ నుంచి. అన్న
అంటే ఎంతమంది వర్క్ చేస్తూ ఉన్నారు? ఎట్లా ఉంటుంది బిజినెస్?
అన్న మా దగ్గర ఇప్పుడు సిక్స్ మెంబర్స్ ఉన్నారన్న, పిల్లలు వర్క్ చేసేవాళ్ళు. సో ఇంకా అది అన్న ఇక
బిజినెస్ అంటే మీరు అప్పుడు పెట్టినప్పుడు ఎంతతో స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఎట్లా ఉంది బిజినెస్? అప్పుడు ఎంత స్టార్ట్ చేసారు ఫస్ట్ తొమ్మిది సంవత్సరాలు?
అన్న స్టార్టింగ్ సో మేము వేరే కాన్సెప్ట్తో పెట్టాం. ఏ రోజైతే మేము రీజనబుల్ ప్రైజ్లు ఇవ్వడం స్టార్ట్ అయిందో అప్పుడు వన్ ఇయర్ బ్యా తర్వాత మేము ఇంకొంచెం పెద్ద పెద్ద చేసి పెట్టడం జరిగిందన్న. సో మేము రీజనబుల్ ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి పబ్లిక్ ఎక్కువ రావడం జరుగుతుంది అన్న.
వేములవాడ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అంటే లోయెస్ట్ ప్రైజ్లో trendy dresses మీరు ఇస్తున్నారు. అంటే ఇవ్వడానికి గల ప్రధాన కారణం
అన్న ఏ అదే అన్న ఇంతకుముందు చెప్పినట్టు ఏ రోజైతే మేము లో ప్రైస్ అంటే ఆ వెయ్యి రూపాయల్లో మూడు జీన్స్ కానీ షర్ట్లు కానీ ఆ కాన్సెప్ట్తో స్టార్ట్ చేసిన అన్న వేములవాడలో ముందుగా మొదటిసారి స్టార్ట్ చేసింది ఆ కాన్సెప్ట్. దాని తర్వాత కూడా ఇంకా హెవీ క్వాలిటీ కూడా రీజనబుల్ ప్రైస్తో ఇవ్వడంతో స్టార్ట్ చేసుకుంటూ వచ్చినామన్న. ఇప్పటికి నైన్ ఇయర్స్ అవుతుంది. బాగుంది అన్న, పబ్లిక్ ఆదరణ కూడా బాగుంది. ఇంకా చాలామందికి తెలియదు, తెలిస్తే ఇంకా బెటర్ అవుతుందని మీ ఛానల్ ద్వారా తెలుస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాను.